పార్టీ వారు ఆరోపించినటువంటి మాటలకి వాస్తవం అయితే లేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే మొత్తం ఎక్కడ చూసినా వంకన కబ్జాలు చేసి ఆక్రమించుకొని ఈరోజు మొన్న వరదలు వచ్చిన దానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే గతంలో కూడా యాభై ఆరు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరైతే ఆ మంజూరైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వారు ఆ పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల రూపాయలు మిగిలితే గత శాసనసభ్యులు తెలుగుదేశం శాసనసభ్యులు ఆ పద్దెనిమిది కోట్ల రూపాయలని ఇక్కడ వెచ్చించకుండా ఆ డబ్బును తీసుకెళ్ళి గుత్తి రోడ్డు అంటే సింగనమల నియోజక నియోజకవర్గానికి బాటలు వేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వం ఆయనకే చెల్లుతుంది. ఎందుకంటే అదే పద్దెనిమిది వంద పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ సైడ్ వాళ్ళు కట్టింటే మొన్న వచ్చిన వరదలు అంతా ఉద్ధృతి అయితే ఉండదు. మా శాసనసభ ananta venkata rami reddy గారు మేము ఎమ్మెల్యే అయిన తర్వాత, మేము కార్పొరేటర్లు అయిన తర్వాత అనుక్షణము ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో నగరంలో ఆ ప్రాంతాలకు నిత్యము ఎప్పటికప్పుడు డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, వాటి సేఫ్టీ వాల్స్ కానీ, పూడిక తీతలు కానీ మేము ఎప్పటికప్పుడు పర్యవేక్షించ పర్యవేక్షిస్తూ మేము ఎప్పటికప్పుడు ప్రజలకి అండదండలుగా నిలుస్తున్నది మేము. మీ యొక్క కార్పొరేటర్లు గెలిచిన తర్వాత కనీసము ఈ వార్డును చూసిన మకాలైతే లేవు. మీరు కూడా మీ మేయర్ గారు కానీ అప్పుడు అప్పుడు మేయర్ గారు కానీ అప్పుడు శాసనసభ్యులు కానీ ఎప్పుడైతే ఓటు వేసి గెలిచిన తర్వాత మొత్తం మొగం చాటేసి ఈరోజు మీరు నంగనాచి మాటలు మాట్లాడుతూ మమ్మల్ని విమర్శించే స్థాయి మీది కాదు. ఎట్లంటే మేము మాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు మేము కార్పొరేటర్లుగా కాదు ఉండేది, మేము సేవకులుగా ఉన్నాం. ఒక సేవకులుగా సేవ చేస్తున్నాం మా ప్రజల కోసం. అంతేగాని మీరు చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలు విని ప్రజలు మోసపోరు. మీ నైజం అంతా ప్రజలకంతా తెలుసని నేను చెప్తున్నా.
Why A P needs Jagan? Jagan ఎందుకు ముఖ్యమంత్రి కావాలి ఏపీకి అనే దాని గురించి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. జగన్ గారు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందేలా అమ్మఒడి అయితేనేమి, వసతి దీవెన అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, చేదోడైతేనేమి, ఈబీసీ నేస్తం అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పథకం సచివాలయం ద్వారా ఎటువంటి లంచం లేకోకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటి వద్దకే ప్రతి ఒక్క సంక్షేమం అందేలా చూస్తున్నారు. ఇప్పుడు కేవలం ఎలక్షన్ రెండు మూడు నెలల్లో ఉన్నాయనంగా మన టీడీపీ టీడీపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ప్రతి ఒక్క ఇంటికి వస్తున్నారు.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో గ్యారంటీ ఇచ్చాడు ప్రజలకి, ఇంకా మళ్ళా వాళ్ళు వచ్చి కొత్తగా గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన అనంత అభివృద్ధి చూసుకుంటే మన ఎమ్మెల్యే గారు దాదాపు ఇప్పటికి ఎనిమిది వందల కోట్లకు పైగా మన అనంత నగరాన్ని అభివృద్ధి చేసి చూపించారు. అందులో భాగంగా ఫ్లైఓవర్ అయితేనేమి, గుత్తి రోడ్డు అయితేనేమి, సూపర్ స్పెషాలిటీ నూతనంగా నిర్మించబడుతున్న హాస్పిటల్ అయితేనేమి మీ కళ్ళకు కట్టినట్లుగా కనపడుతున్నది అనంత నగర అభివృద్ధి. మరి మీరు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన ఎమ్మెల్యే గారిని కానీ మన ముఖ్యమంత్రి గారిని కానీ ఇంకొకసారి వాళ్ళని ఆశీర్వదించి జగన్ సార్ని ముఖ్యమంత్రిని చేస్తారని, మన ఎమ్మెల్యే సార్ని anantapur అర్బన్కి తీసుకొస్తారని మనసారా కోరుకుంటూ.